హాయ్ అన్న, అందరికీ నమస్తే. మేమైతే ఈరోజు జమ్మి చెట్టు గురించి అయితే అడవిలోకి వచ్చేసాం. ఒరిజినల్ జమ్మి చెట్టు అయితే ఎట్లుంటుంది ఫ్రెండ్స్ చూడుర్రి. చాలామంది జమ్మి అమ్మడానికి ఇట్లా డూప్లికేట్ అయితే తీసుకొస్తారు, కానీ ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ చెట్టు. దీని ఆకు అయితే వచ్చేసి చాలా చిన్నగా ఉంటుంది, ముండ్లు కూడా చాలా చిన్నగా ఉంటాయి. మేమైతే పొద్దున్నే నాలుగున్నరకు లేచి అడవి అడవికి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. జమ్మి అంతా తీసుకుపోతాం, ఇంటికి తీసుకుపోతాం. చూడుర్రి ఒకసారి. రాంగ్ అయితే ఈత చెట్లు చాలా కనబడ్డాయి, అవి ఇట్లా కళ్ళు కూడా ఉన్నాయి. గౌన్లు పొద్దు పొద్దులు వచ్చి ఇక్కడ ఏం చేస్తారో మమ్మల్ని అడిగారు, కానీ మేమైతే జమ్మి చెట్ల గురించి వచ్చినామని చెప్పినాము. ఇక ఫైనల్గా జమ్మినైతే ముక్కలు ముక్కలుగా కట్ చేసి ఇట్లా కట్టెలు కడతాము. ఇదంతా చాలా రిస్క్తో కూడిన పని. ఇలా అంతా చిన్న చిన్న కట్ చేసుకొని ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కడతాము. కట్టి ఈత కొమ్మతోని ముడి కడతాం ఫ్రెండ్స్. ఫైనల్గా సాయంత్రం దసరాలో ఇలా జమ్మి అమ్మడం జరుగుతుంది. ఇక్కడ చాలామంది దుర్గామాతలతో చాలా దుర్గామాతలతో వచ్చేసారు. ఇక్కడ నేను కనిపిస్తున్నాను ఫ్రెండ్స్, ఇక్కడ నేనైతే జమ్మి అమ్ముతున్నా. ఇక్కడ ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ దసరా.
జై భవానీ. స్వామి నెట్టత్తలేదు, అందరూ ఆగుర్రి. డీజే కాడ ఆగమని చేయకు. స్వామి బండి పెట్టు, బండి పెట్టు.